Lucky News కి స్వాగతం. భారత రైసింగ్ ఫౌండేషన్ జై కిషన్ ఆధ్వర్యంలో రాజమండ్రి జిల్లా పోలీసు గ్రౌండ్లో మాస్టర్స్ కప్ టోర్నీ నలభై సంవత్సరాలు కేటగిరీ క్రికెట్ పోటీల ఫైనల్ శనివారం సాయంత్రం ఎస్పీ ఆఫీస్ గ్రౌండ్లో జరిగింది. జై కిషన్, మిథున్ వర్మ, మూర్తి చౌదరి, చల్లా బాలమురళి, చైతన్య, పిల్లి గంగరాజు, కళ్యాణ్, నాగార్జున తదితరుల ఆధ్వర్యంలో జరిగింది. అడ్మిన్ ఎస్పీ ఎన్ బిఎం మురళీకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంటులో తూర్పు, పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లాల నుంచి టీములు పాల్గొన్నాయి. విన్నర్స్గా లెజెండ్స్ ఆఫ్ గోదావరి కాప్స్, రన్నర్లుగా జేకే స్వాగర్స్ టీమ్ నిలిచాయి. Man of the match Venkat, best batsman Ranganath, best bowler Mithun Varma, man of the series Ranga నిలిచారు. డీఎస్పీ టీవీఆర్కే కుమార్, బీజేపీ నాయకులు యనుమల రంగబాబు, కాలేపు సత్యసాయి కుమార్, కురగంటి సతీష్, హారిక, నర్సిపల్లి, ఆకుల శ్రీధర్, తగరం సురేష్, మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్, మద్దిపాటి స్వర్ణ, రజని, యానాపు యేసు, వీర వీరాంజనేయులు, S P C C Sunil, C I Venkat, C I Adiprasad, C I Ranganath, R I Apparao, deputy M R O Bapiraju, Vasu, David తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మురళీకృష్ణ మాట్లాడుతూ అన్ని వయసుల వారిని క్రికెట్ ఆడించాలన్న ఉద్దేశంతో నలభై ఏళ్ల కేటగిరీ వాళ్లకు గత పదిహేను గత పదిహేను రోజులుగా క్రికెట్ పోటీలు పెట్టి విజయవంతంగా నిర్వహించడం అభినందనీయమని ప్రశంసించారు. భవిష్యత్తులో ఇలాంటి పోటీలు మరెన్నో నిర్వహించాలని ఆకాంక్షించారు. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలంటే క్రీడా స్ఫూర్తి అవసరమని, ఇప్పుడు విన్నర్ కాకపోయినా భవిష్యత్తులో విన్నర్స్ అవ్వాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్లాలని ఆయన సూచించారు. పికి నాగేంద్ర మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎనిమిది టీములు పాల్గొనడం, పక్కాగా పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే పద్దెనిమిదేళ్ల నుంచి నలభై ఐదేళ్ల వయసు వరకు గల యువత ఫిట్నెస్గా ఉండాలని ప్రధాని నరేంద్ర మోదీ చెబుతున్నారని, అందుకు అనుగుణంగా నలభై ఏళ్లు పైబడిన వారికి పోటీలు పెట్టడం చాలా బాగుందని అన్నారు.
కాబట్టి మీరు అందరూ వచ్చేయాలి. మళ్ళీ పార్టిసిపేషన్ ఎక్కువ ఉండాలి. ఎనిమిది కాదు, పద్దెనిమిది పెరగాలి టీంలన్నీ. ఎస్పెషల్లీ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి స్పోర్ట్స్ యాక్టివిటీస్ని సెల్ ఫోన్లు, టీవీలు కట్టిపడేయకుండా జనానికి అటు రోడ్ల మీద తీసుకొచ్చి ఇక్కడ గ్రౌండ్లో కూడా గ్రౌండ్ పరిచయం చేసే పరిస్థితి తెచ్చినందుకు ప్రత్యేకంగా ఈ యొక్క ఆర్గనైజర్స్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.
Sir ఎలా చూడండి సార్, ఒకసారి సార్ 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 ఒకసారి.
సీసీగా చెయ్యాలని దగ్గరికి వచ్చేస్తుంది.
Best bowler Ritu Varma. Sir sir ఒకసారి ఒకసారి ఇలా వచ్చండి సార్. ఎలా చూడండి సార్. సార్ సార్ ఒకసారి ఎలా చూడండి సార్.
ఎవరికాళ్ళు అలా నుంచోండి, పక్కన నుంచోండి, ప్లేయర్స్ నుంచోండి.
సార్ ఎలా చూడండి సార్, సార్ ఎలా చూడండి
ఇంకెవరు కావాలి? ఇంకెవరు రావాలి?
సార్. సార్ మీరు సైడ్ ఉండండి సార్.
ఏం చేయించాను?
నాకు భయం నీకు, నేనంటే భయం నీకు.
ఏం కనపడుతున్నావా?
సార్ సార్ ఎలా చూడండి సార్, కనపడుతున్నారు సార్, అందరూ వస్తున్నారు సార్.
ప్రెసిడెంట్ గారు ఓకే,
సార్ సార్ ఎలా చూడండి సార్. సార్ కెమెరా, ఈ కెమెరా చూడండి సార్ అందరూ.
అలాగే
Okay sir,
okay,
okay
కొంచెం దూరంగా ఉంటే ఇద్దరు పడుతున్నారు. అది సరిపోయారు.
దీని వెనక చూడండి సార్.
చేసావా? చేసావా? మామూలుగానేనా?
సార్ ఎలా చూడండి sir. Sir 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 ఒకసారి.
ఎక్కడెక్కడ వాళ్ళని పిలిచి నీ మీద దండయాత్ర చేయించాడా?
Sir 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 ఎలా చూడండి సార్. సార్ ఎలా చూడండి సార్. సార్ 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 ఎలా చూడండి సార్. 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 ఎలా చూడండి సార్.
అయిపోయిందా కార్యక్రమం కూడా?
సార్ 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 ఎలా చూడండి sir. Okay sir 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 ఒకసారి ఎలా చూడండి సార్. సార్ ఎలా చూడండి సార్. అన్న సార్ సార్ ఒకసారి కొంచెం ఇలా.
ఓకే, అందరూ ఇలా చూడండి, అందరూ ఇలా చూడండి సార్ ఒకసారి.
ఈరోజు రాజమహేంద్రవరం పోలీసు క్రికెట్ గ్రౌండ్లో మాస్టర్స్ కప్పు టోర్నీ సందర్భంగా విజేతలకు వారికి ప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. గత పదిహేను రోజులుగా ఎనిమిది టీములు పార్టిసిపేట్ చేసినాయి. వాటిల్లో విన్నర్స్కి, రన్నర్స్కి ఈ రోజున వాళ్ళకి కప్పులు ఇవ్వడం జరిగింది. ఈ రాజమండ్రిలో క్రికెట్ని ప్రోత్సహిస్తూ మాస్టర్స్ కప్, అలాగే ఇంతకుముందు కూడా వీళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఈ క్రికెట్ని ప్రోత్సహిస్తూ అనేక రకాలుగా ఏజ్ ఒక ఇది లేకుండా వాళ్ళందరికీ, ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా అందరికీ, పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా క్రికెట్ని అందించాలని వాళ్ళ యొక్క గ్రౌండ్కి అందరినీ తీసుకొచ్చి ఈ యొక్క వాతావరణాన్ని వాళ్ళకి అలవాటు చేస్తున్నారు. ఈ యొక్క క్రీడా అంశంలో ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి ఈ యొక్క ఆర్గనైజర్స్ మాస్టర్స్ కప్ టోర్నీని విజయవంతంగా కంప్లీట్ చేసినందుకు ప్రత్యేకంగా మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మాస్టర్స్ క్రికెట్ కప్ ఫైనల్ సందర్భంగా మన ఎస్పీ గారి గ్రౌండ్లో నిర్వహించినటువంటి గత పదిహేను రోజుల నుంచి కూడా మంచి కాంపిటేటివ్ స్పిరిట్తో ఈ క్రికెట్ టోర్నమెంట్ నడుస్తూ ఉంది. మొత్తం మీదుగా ఇటు ఈస్ట్, వెస్ట్ ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎనిమిది క్రికెట్ టీంలు ఈ పోటీల్లో పాల్గొనడం, ఇందులో రన్నరప్, విన్నరప్ చాలా ఫైనల్ కూడా ఆ, బాగా సాగింది. ఇందులో ముఖ్యంగా ఫార్టీ ఇయర్స్ ప్లస్ ప్లేయర్సే పాల్గొనడం జరిగింది. నరేంద్ర మోదీ గారు ఈ దేశం ఫిట్గా ఉండాలి, ఈ దేశం అభివృద్ధి చెందాలనంటే ఎవరైతే యువత, అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఐదేళ్ళు మధ్యలో ఉన్నటువంటి వీరందరూ కూడా చాలా ఫిట్గా ఉండాలని చెప్పి ఫిట్ ఇండియా ఉద్యమాన్ని తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే ఇక- ఈ కార్యక్రమాన్ని, అంటే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి జై కిషన్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి మా ఆ, సత్య సత్య ఆ, అదే సత్య ఆ, సత్య గారు, అదేవిధంగా పోలవరం పోలవరపు సత్య చైతన్య గారు, అదేవిధంగా బాలమురళి గారు, వీరందరూ కూడా ఒక ఆలోచన చేసి ఆ, ఫిట్ ఇండియా ఉద్యమాన్ని మనం కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఫార్టీ ప్లస్ ఏజ్లో ఉన్నటువంటి వారందరినీ కూడా ఈ ఆటల్లోకి తీసుకొని రావాలని చెప్పి ఒక ఆలోచన చేయడం చాలా ఆ, సంతోషించదగిన విషయం. అదేవిధంగా ఈ స్ఫూర్తిని మేము కూడా కొనసాగిస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రజలకు కూడా దీన్ని అలవాటు చేసి ఈ ఫిట్ ఇండియా ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్తాము. ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో విజయం సాధించినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మన ఎస్పీ గ్రౌండ్స్లో గత పదిహేను రోజులుగా నిర్వహిస్తున్న మాస్టర్స్ క్రికెట్ కప్ సీజన్ వన్కి సంబంధించి ఈరోజు ఫైనల్ మ్యాచ్ జరగడం జరిగింది. గత పదిహేను రోజులుగా పాత అదే పా- పాత ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరికి సంబంధించిన ఎనిమిది జట్లు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ జరిగింది. ఈ టోర్నమెంట్కి ఆర్గనైజర్లుగా మన మూర్తి గారు, మిథున్ వర్మ గారు, అదేవిధంగా పిల్లి గంగరాజు గారు, అదేవిధంగా ఈ టోర్నమెంట్ సంబంధించి స్పాన్సర్ అయినటువంటి జేకే గారు వారు ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇది సీజన్ వన్. ఈ సీజన్ సంబంధించి రెండో సీజన్, మూడో సీజన్ ఈ టోర్నమెంట్ కంటిన్యూ అవుతుంది. గత నాలుగు సంవత్సరాలుగా మేము లిజెండ్స్ అని చెప్పేసి నలభై సంవత్సరాలు పైబడిన క్రీడాకారులతోటి రీయూనియన్గా క్రీడాకారులందరూ ఒక వేదిక మీద తీసుకొచ్చి టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మాస్టర్స్ కప్ పేరుతోటి మన ఆర్గనైజర్లు ఈ సీ- సీజన్ వన్ ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్ ఎనిమిది జట్లు కూడా నలభై సంవత్సరాలు పైబడిన వారు ఎంతో ఉత్సాహంగా, మళ్ళీ వారందరూ కూడా దాదాపు నూట పది నుంచి నూట ఇరవై మంది ప్లేయర్లు రీయూనియన్గా కలిసి క్రీడని ఆస్వాదిస్తూ క్రీడా స్ఫూర్తితో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్లో వీరి విజేతలైన గోదావరి లిజెండ్స్ కాప్స్, అదేవిధంగా రన్నర్స్ అయిన జేకే స్వాగర్స్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా మేము సంవత్సరానికి రెండు దఫాలుగా లెజెండ్స్ ఏదైతే ఉన్నారో నలభై సంవత్సరాలు పై పడిన అందులో ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్టీఓ ఆఫీసర్లు ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, అదే డిఎస్పీలు ఉన్నారు. ఈ రకంగా అంద- అందరూ క్రీడాకారులు అవనండి, వ్యాపారస్తులు అవనండి, ప్రైవేటు ఉద్యోగస్తులు అవనండి, అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి మేము ఈ క్రికెట్ టోర్నమెంట్ గత నాలుగు సంవత్సరాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో కూడా ఇదే టోర్నమెంట్ కంటిన్యూ చేస్తూ క్రీడా స్ఫూర్తిని తెలియజేసే విధంగా మేము ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మనకి రాజమండ్రికి సంబంధించి ఇక్కడ ఎస్పీ గ్రౌండ్స్లో మేము ఇంతకుముందు ఆర్ట్స్ కాలేజీలో కేవలం మ్యాట్ వేసుకొని మేము క్రికెట్ ఆడేవాళ్ళం. అది కాకుండా ఇంటర్నేషనల్ ఎంత అంతర్- అంతర్జాతీయ స్థాయిలో ఒక టర్ఫ్ వికెట్ పోలీసు వారి సహకారంతో ఇక్కడ టర్ఫ్ వికెట్లో మేము క్రికెట్ ఆస్వాదిస్తున్నాం. నిజంగా వారి పోలీస్ బృందానికి కూడా, వారందరికీ కూడా, మేము ఆఫీసర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా క్రీడా స్ఫూర్తితో ముందు ముందు వీరు మూర్తి గారు కానివ్వండి, మిథున్ వర్మ గారు కానివ్వండి, పిల్లి గంగరాజు కానివ్వండి, అదేవిధంగా స్పాన్సర్ అయిన జేకే గారు కానివ్వండి, వారి సహకారంతో మరిన్ని క్రికెట్ క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు విజేతలైనా సరే ఇరు జట్లు విజేతలు, అదే రన్నరప్ గా మీ ఇరు జట్లకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భారత్.